హాయ్ ఎవరు, ఈరోజు మనం మాట్లాడుకోబోయే క్యాన్సర్ని క్యాన్సర్ మన ఫ్యామిలీస్లో రన్ అవుతూ ఉంటుందా అనే టాపిక్ మనం మాట్లాడుతున్నాం. ఇంట్లో ఒకరికి కానీ క్యాన్సర్ వచ్చినట్టయితే తదనంతరం మన పిల్లలకు కూడా కంపల్సరీగా క్యాన్సర్ వస్తుంది అని ఒక అపోహ ఉంటుంది. అలా కాదండి. యాక్చువల్లీ క్యాన్సర్ అనేది ఓన్లీ అలా రన్ అయ్యేది ఫైవ్ టు టెన్ పర్సెంటే ఉంటాయి. మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ క్యాన్సర్స్ ఎప్పుడు కూడా ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ కానీ లేదంటే మనకు వచ్చే లైఫ్ స్టైల్ ఇష్యూస్ వల్లనే మన క్యాన్సర్ అనేది యూజువల్గా వస్తుంది. మనం చూసినట్టయితే నైంటీ పర్సెంట్ క్యాన్సర్స్ అనేది టొబాకో, అలానే ఆల్కహాల్, అలానే మన poor life style like sedentary life, లేదంటే మన ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల కానీ, లేదంటే హై షుగర్ ఫుడ్స్ మనం తీసుకోవడం వల్ల కానీ మనకి ఒబేసిటీ పెరిగి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ఫ్యామిలీలో రన్ అయ్యే క్యాన్సర్స్ చాలా తక్కువగా ఉంటాయి. అది కూడా ఓన్లీ ఐదు శాతం మాత్రమే, especially in breast and colon క్యాన్సర్స్లో ఉంటాయి. ఈ యొక్క ఫెమిలియల్ సిండ్రోమ్స్ మనకి యూజువల్గా నలభై సంవత్సరాల లోపే మనకు వస్తాయి. అలా వచ్చిన వాటిల్లో మనం ముందుగానే వాటి కొన్ని జీన్ టెస్టింగ్స్ చేసి మనం గుర్తించవచ్చు. ఎస్పెషల్లీ బ్రెస్ట్ క్యాన్సర్లో బీఆర్సీఏ జీన్ అనేది ఒకటి మనం ఇప్పుడు ఈ మధ్య ఐడెంటిఫై చేసాం. అలానే కోలాన్ క్యాన్సర్స్లో కూడా తగిన జీన్స్ ఉన్నాయి. దాన్ని ఎంఎస్ఐ, ఎన్ఎస్హెచ్ అనే జీన్స్ కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఈ యొక్క జీన్స్ కానీ ఐడెంటిఫై చేసినట్టయితే మనం వారికి ఎర్లీ స్క్రీనింగ్ చేస్తాం. అంటే యూజువల్లీ మెమోగ్రామ్స్ ఇవన్నీ ఎర్లీగా చేయాలి. వాళ్ళలో ultrasound breast or M R I breast రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. అలాగే కొలాన్ క్యాన్సర్ అయితే కొలాన్ కొలనోస్కోపీ ఎర్లీగా చేయాలి. ఇలా చేసిన వాళ్ళల్లో మనం ముందుగా క్యాన్సర్ గుర్తి గుర్తించినట్టయితే వాళ్ళకి ఎర్లీ సర్జరీ కానీ లేదంటే ప్రికాషనరీ ట్రీట్మెంట్స్ కానీ చేయాలి.